ఫ్రెండ్స్, మీరు చూస్తున్నది Pebbair bulls market. ఎన్ని పళ్ళ కోడలు ఇవి? రెండు ఆరు ఆరు పళ్ళ. యా ఊరు మనది? పెంచికలపాడు, గట్టు మండల్, జోగులాంబ గద్వాల్ జిల్లా. రేట్ ఏం రేటు? ఈ పెబ్బేరు పెంచికలపాడా, వనపర్తి జిల్లా. రేట్ ఎట్లా అవి? లక్ష పదివేలు అయితే రేటు చెప్తున్నారు, వన్ లాక్ టెన్ థౌజండ్. అడిగిరా?
అడిగిరి
తొంభై వేలు అడుగుతున్నారంట, నైంటీ థౌజండ్. మీరెంతలో ఉన్నారు మరి?
లోపల చూసి పది తక్కువనే ఎక్కువ లక్ష లోపల బయటనే లోపల అమ్మను.
లక్ష లోపు అటు ఇటు చూసి ఇస్తారు. ఏం పేరు నీ పేరు? నరసింహ. పొడుచుకంగా ఇట్లుందా?
ఏ
పొడుచుకొని తన్నుకం ఏం లేదంట. ఎవరికైనా అవసరం అయితే ఈ నరసింహని కాంటాక్ట్ చేయొచ్చు. నెంబర్ చెప్పు.
double nine five one zero five double zero two four.
Double nine five one zero five double zero two four.
ఎందుకురా?
Friends, ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉండి కావాలనుకుంటే వీళ్ళని కాంటాక్ట్ చేసి మాట్లాడుకోవచ్చు. కొత్త వాళ్ళు చూస్తుంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం.